బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ప్రకృతి ప్రేమికులకు, పర్యాటకులకు తెలంగాణ టూరిజం బోర్డ్ గుడ్ న్యూస్ చెప్పింది. నల్లమల అటవీ అందాల మధ్య కృష్ణానదిలో ప్రయాణించాలని ఎంతమంది కోరుకోరు? అయితే వారి కోసం నాగార్జున సాగర్ నుంచి శ్రీశైలం లాంచ్ జర్నీని ఈ నెల ఇరవై నుండి ఇరవై రెండు నుంచి ప్రారంభించనుంది. అయితే ఈ లాంచీ ప్రయాణం చేసేవారు ముందుగా నాగార్జున సాగర్ చేరుకోవాలి. అక్కడి నుంచి ప్రయాణం ప్రారంభమవుతుంది. ప్రయాణికులు, భక్తుల కోసం ప్రతి సంవత్సరం లాంచీ జర్నీ ఏర్పాటు చేస్తున్నామని పర్యాటక అభివృద్ధి సంస్థ ప్రకటించింది. దట్టమైన నల్లమలి అటవీ అందాలు, కృష్ణానది పరవళ్ల మధ్య నాగార్జున సాగర్ టు శ్రీశైలం వరకు సాగే లాంచీ ప్రయాణం పర్యాటకులకు ఎంతో ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని ఇస్తుంది. నాగార్జున సాగర్ నుండి శ్రీశైలం వరకు లాంచీలో వెళ్లి వచ్చేందుకు పెద్దలకు మూడు వేల రెండు వందల యాభై రూపాయలు టికెట్ ధర నిర్ణయించగా పిల్లలకు రెండు వేల ఆరు వందల రూపాయల ధర ఫిక్స్ చేశారు. అయితే కేవలం సాగర్ నుంచి శ్రీశైలం వరకు వెళ్లేందుకు పెద్దలకు రెండు వేలు, పిల్లలకు పదహారు వందల రూపాయలు నిర్ణయించింది టూరిజం డిపార్ట్మెంట్. అయితే లాంచీలో సాగర్ నుంచి నందికొండ మీదుగా ఏలేశ్వరం, సలేశ్వరం, తూర్పు కనుమల, నల్లమల అందాలను ఎంజాయ్ చేసేలా ఈ ప్రయాణం ఏర్పాటు చేశామని టూరిజం అధికారులు వెల్లడించారు. నదిలో నూట పది కిలోమీటర్ల దూరం ఆరు గంటల ప్రయాణం ఉంటుందని తెలిపారు. మధ్యలో ప్రయాణికులకు భోజనం ఏర్పాట్లు చేస్తామని చెప్పుకొచ్చారు. ఈ నెల ఇరవై రెండు నుంచి ప్రతి శనివారము టికెట్లు బుకింగ్ చేసుకున్న వారిని వారిని బట్టి లాంచీ ప్రయాణం ప్రారంభిస్తామని కూడా తెలిపారు. అయితే సోమవారం నుండి శుక్రవారం వరకు వంద టికెట్లను బుక్ చేసుకుంటే ప్రత్యేకంగా సాగర్ నుండి శ్రీశైలానికి లాంచీ ఏర్పాటు చేస్తామని అధికారులు చెప్తున్నారు.